ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తిలోత్తమ, వల్లభ, సుమన ఇంకా పనిచేశారని అందుకే ముఖం నల్లగా అయిపోయిందని చెప్పి ఇంకా ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. ముగ్గురు మాత్రం ఏం చేయలేదని చెప్పి అంటారు. ఇంకా విక్రాంత్ పని చేసి మర్చిపోయారా అని అడిగితే విశాలాక్షి అవును అని చెప్తుంది. విశాలాక్షి గారడి చేసిందని సుమన వాళ్ళు అంటే సాక్ష్యం చూపిస్తానని చెప్పి ఇంకా విశాలాక్షి అంటుంది. తన చేతిలో ఉన్న కలువ పువ్వుతో అసలు ఏం జరిగిందో అని చూపిస్తుంది. ఇంకా తిలోత్తమ, వల్లభ, సుమన నవ్వుతూ సరదాగా పా వాళ్ళు నవ్వుతూ సరదాగా పాత్రలు తోమినది క్లీన్ చేస్తున్నట్టు చూస్తూ ఉంటారు. ఇంకా అందరూ షాక్ అలాగే చూస్తూ ఉంటే ఇంకా విక్రాంత్ నవ్వుతూ ఉంటాడు. ఇంకా తిలోత్తమ ఈ పని చేసినట్టు మాకే తెలియదు అని చెప్పి అంటే ఇంకా సుమన అవునత్తయ్య అని అంటే ఇంకా విశాలాక్షి చెప్పాను కదా మీ ధ్యాస అంతా తిండి మీదే ఉంది అని చెప్పి ఇంకా అంటుంది. ఇంకా నైని సంతోషం చెల్లి, విశాలాక్షి ఒకతే ఈ పని ఎలా చేస్తుందో అని కంగారు పడ్డాను, కానీ చాలా thanks మీకు అని చెప్పి అంటుంది. ఇంకా విక్రాంత్ బాల కార్మికుల చట్టం గురించి చెప్పగానే సుమన వణికిపోయినట్టుంది, అందుకే బాగా సహాయం చేసిందని చెప్పి అంటాడు. ఇంకా విశాలాక్షి నేను వెళ్దాం అనుకునే లోపు వీళ్ళే క్లీన్ చేసేసారు, వీళ్ళు కూడా మంచి పని చేశారని చెప్పి నాకు తెలీదు అని చెప్పంటే ఇంకా విక్రాంత్ మనకి సర్ప్రైజ్ ఇద్దామని దాచిపెట్టారేమో అని చెప్పి అంటాడు. ఇంకా సుమన చీ మా పుట్టింట్లో కూడా ఎప్పుడూ నేను పని చేయలేదని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమ మేకప్ అవుతుంటే హాసిని వచ్చి నువ్వు మీ కొడుకు ఎంత రెడీ అయినా సామాన్లు అంత మెరుపు రాదు అని అంటుంది. వెటకారంగా హాసిని నవ్వుతూ ఉంటుంది. ఇంకా ముగ్గురు కలిసి సంతోషంగా నవ్వుతూ మాట్లాడుతూ ఈ పని చేశామని ఇంకా గారడి పిల్ల అంటుందని నాకు అక్కడికి వెళ్ళినట్టు కూడా గుర్తులేదని తిలోత్తమ అంటుంది. ఇక హాసిని తన కొంగు నుంచి చెరో వంద తీసి భర్త చేతిలో వాళ్ళ అత్త చేతిలో పెడుతుంది. అన్ని సామాన్లు క్లీన్ చేసినందుకు అని చెప్పి ఇస్తుంది. ఇంకా తిలోత్తమ సైగ చేస్తే వల్లభ హాసిని విమానం మోత మోగిస్తాడు. ఇంకా మరోవైపు పడుకునే ముందు మేకప్ వేసుకుంటున్న సుమనను విక్రాంత్ తిడుతూ ఉంటాడు. ఇంకా సుమన కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక హాల్లో డమ్మక్క విశాలాక్షి పడుకొని ఉంటే తిలోత్తమ వల్లభ అక్కడికి ఎవరూ చూడకుండా సుమన కూడా వస్తుంది. ఇంకా విశాలాక్షి కదులుతూ ఉంటుంది. డమ్మక్కకి మెలకువ వస్తుంది. ఇంకా డమ్మో డమ్మ అంటూ హడావిడిగా లేవడంతో సుమన చేతిలో ఉన్న కారాన్ని విశాక్షి విశాలాక్షి కళ్ళల్లో కొట్టేస్తుంది. ఇంకా విశాలాక్షి పడుకున్న పరుపు మీదే అమ్మవారి విగ్రహంలా మారిపోతుంది. అమ్మ ఎక్కడున్నావు తల్లి అని డమ్మక్క అరుస్తూ ఉంటుంది. ఇంకా అందరూ బయటికి వస్తారు. ఎవరో కారం చల్లినట్టు ఉందని చెప్పి అంటారు. ఇంకా విశాలాక్షి పడుకొని ఉండాలి ఎక్కడుందని చూస్తే అమ్మవారి విగ్రహం చూసి ఇంకా షాక్ అవుతారు. విగ్రహం మీద ఎవరో కారం చల్లారని. విశాలాక్షి ఎక్కడుందని చెప్పి అంటే ఇంకా ఇంతలో విశాలాక్షి ముఖం మీద కారంతో వస్తుంది. తనని చూసి అందరూ షాక్ అవుతారు. పడుకునే దానివి ఎక్కడి నుంచి వచ్చావు అని చెప్పి అడుగుతారు. ఇంకా సుమన వాళ్ళు విగ్రహాన్ని తీసుకువెళ్ళి కడగమని విక్రాంత్ చెప్తే సుమన కడగనని చెప్తుంది. ఇక విశాల్ నేను కడుగుతానని అంటాడు. ఇంకా విశాల్ కడుగుతానని ముందుకు వచ్చాడు కాబట్టి అతనికే తామర పువ్వు ఇవ్వాలని డమ్మక్క అంటుంది. Thank you for watching. Please subscribe my channel.